N D A రాష్ట్రపతి అభ్యర్థిగా Ramnath kovind ను ఎంపిక చేసింది. bjp పార్లమెంటరీ పార్టీ ఈ పేరు ప్రకటించగానే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎవరైనా ఇంతకుముందు ఏం చేశారు, ఎక్కడుంటారు, ఇలా ప్రశ్నలకు సమాధానాల కోసం నెట్లో గాలిస్తున్నారు. Ramnath kovind పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఒకటిన జన్మించారు. వృత్తిరీత్యా లాయర్ అయిన రామ్నాథ్ పదహారేళ్లు అదే ప్రొఫెషన్లో ఉన్నారు. ఆ తర్వాత bjpలోకి ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం bihar గవర్నర్గా ఉన్న Ramnath kovind గతంలో ఉత్తరప్రదేశ్ నుంచి రెండుసార్లు రాజ్యసభకు ఎన్నికయ్యారు. bjp దళిత మోర్చా వింగ్ అధ్యక్షుడిగా పనిచేశారు. bjp పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు కోవింద్. రెండు వేల సంవత్సరంలో రెండోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఏడు వరకు bjp దళిత మోర్చా అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల పదిహేను ఆగస్టు ఎనిమిదవ తేదీ నుంచి bihar గవర్నర్గా ఉన్నారు Ramnath kovind. టోటల్గా రాష్ట్రపతి విషయంలో bjp మళ్లీ దళిత బ్రాండ్నే వాడుకుంది. వాస్తవానికి ఎవరిని రాష్ట్రపతి అభ్యర్థిగా ఉంచాలా అన్న దానిపై కొద్ది రోజులుగా bjp అనేక చర్చలు జరిపింది. లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్, కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్, సీనియర్ నేత మురళీ మనోహర్ జోషి, ఇక గిరిజన ఎంపీ ద్రౌపది ముర్మును కూడా స్క్రీన్ పైకి తీసుకొచ్చారు. కానీ చివరికి వచ్చేసరికి రామ్నాథ్కే దక్కింది. వివాదరహితుడిగా పేరున్న రామ్నాథ్ కాబోయే రాష్ట్రపతిగా ఇప్పుడే చెప్పలేం. ఎందుకంటే ఇతను నచ్చకపోతే యూపీఏ మరో అభ్యర్థిని పోటీలో నిలబెడుతుంది. అయితే అధికార బలం ఉన్న nda దే గెలుపు అనడంలో ఎలాంటి డౌటు లేదు.